నియోజకవర్గం ఒకటవ డివిజన్ కొత్త కాలవ నందు గడప గడపకు రెడ్డి గిరిధర్ రెడ్డి యాభై రోజు కార్యక్రమం ఒకటవ డివిజన్ నందు ఘనంగా యాభై కేజీలు కట్ చేసిన జెండా ఆవిష్కరించి ఇంటింటికి తిరిగి ప్రజా సమస్యలు తెలుసుకొని అందరం మీడియాతో మాట్లాడారు అనంతరం మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నంది మండల భానుశ్రీ జర్నీ రమణయ్య సాబీర్ ఖాన్ శంషుద్దీన్ సురేంద్ర యాదవ్ మోహన్ రెడ్డి చక్రధర్ రెడ్డి రమేష్ చౌదరి జలదంకి సుధాకర్ తదితరులు టీడీపీ కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని ఘనంగా జెండా ఆవిష్కరించి కేక్ కట్ చేయడం జరిగింది అనంతరం కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు

గోదావరిలో కోటం రెడ్డి శ్రీధరెడ్డి గారి స్ఫూర్తితో గడప గడపకు కోటమిరెడ్డి కిరణ్ రెడ్డి అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ఈరోజుకి యాభై రోజులు ఈ యాభై రోజుల్లో కూడా పద్దెనిమిది గ్రామాలు నాలుగు డివిజన్లు పూర్తిగా పద్దెనిమిది గ్రామాల్లో తిరగడం జరిగింది నాలుగు డివిజన్లో కూడా కొన్ని పాటలు తిరగడం జరిగింది ముఖ్యంగా ఈ కార్యక్రమం తీసుకోవడానికి ఉద్దేశం నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు శ్రీధర్ రెడ్డి గారి పట్ల అభిమానం ఆప్యాయత అనురాగత ఇవన్నీ గత మూడు ఎలక్షన్స్లో కూడా మొదటిసారి కన్నా రెండోసారి రెండోసారి కన్నా మూడోసారి పార్టీ మారి మూడోసారి గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఈనాటి ముఖ్యమంత్రి మాకు శ్రీధరెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అవకాశం ఇస్తే అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు వీరిద్దరు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అవకాశం ఇస్తే నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు బ్రహ్మరథం పట్టి ముప్పై ఐదు వేల భారీ విజయార్థిచ్చిన విషయం మీకు అందరికీ తెలిసింది ఆనాటి ఎలక్షన్స్లో చాలామంది చాలా రకాలుగా పగలు రాత్రి తేడా లేకుండా కలలుకని పాలైనదు దానికి కారణం ఒక్కటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలోని ప్రజలు ఎలక్షన్స్ అప్పుడు కనపడేవారిని కాకుండా ఎవరైతే నియోజకవర్గంలో గత రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్న శ్రీధర్ రెడ్డి మనకు అందుబాటులో ఉంటారు పిలిస్తే పలికే వ్యక్తి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న ప్రేమ ఇవన్నీ కలిసి ముప్పై ఐదు వేలు భారీ మెజార్టీ ఇచ్చారు ఇంత భారీ మెజార్టీ ఇచ్చిన మూడోసారి నెల్లూరు దూరం నియోజకవర్గం ప్రజలు ఏమి చేసినా తీర్చుకోలేని రుణం అయితే గడప గడపకు కోటమిదైన కార్యక్రమం గతంలో శాసనసభ్యులు సేదరెడ్డి గారు ఒకటికి నాలుగు సార్లు ఉన్నారు కనుక ఇంకా ముందుగా తీసుకొని ఈ నియోజకవర్గంలో ఇంకా చేయాల్సిన చాలా ఉన్నాయి గత ప్రభుత్వంలో ఈ అభివృద్ధి పనుల మీదనే నివేదించి బయటకు వచ్చాం ఇంకా కూడా తెలుసుకొని నాలుగు సంవత్సరాలు టైం ఉంది ఈ టైం లోపల నెల్లూరు దూరం నియోజకవర్గంలో ఉన్న చిన్న సమస్య అయినా పెద్దదైనా అది కరెంట్ అయినా సాగునీరైనా త్రాగునీరైనా డ్రైన్ అయినా అయినా ఏదైనా ఇంచినైనా రేషన్ కార్డు అయినా ఇల్లు సమస్య అయినా సైట్ సమస్య ఉన్నా అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుని మనం చేయగలిగిందంతా చేయడమే ధ్యేయంగా కార్యక్రమాన్ని తీసుకున్నాం ఇప్పటికే యాభై రోజుల్లో ఏమి తెలుసుకున్నామో అవన్నీ కూడా శాసనసభ్యులు చేయిరెడ్డి గారు అధికారులతో రివ్యూ చేసి కొన్ని సమస్యలకు ఇప్పటికే పరిష్కారం చూపించాం రాబోయే రోజుల్లో కూడా కూడా శక్తి మేరకు చేతనే మేరకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు యువనేత నారా లోకేష్ గారు వీరందరి సహాయ సహకారాలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులన్నీ కూడా అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి ఇంకా కూడా జరుగుతాయి అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఎప్పటికప్పుడు కూడా విస్తరిస్తూ ఉంది నిరంతరం అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉంది ఒక పక్క రాష్ట్రంలో ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో అవన్నీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా ఇప్పటికే పొందుచాయి ఇంకా కొన్ని ఏనల్లో తల్లి కోణం ఇవన్నీ కూడా అనౌన్స్ చేస్తున్నారు అవి అవి ఒక పక్కన సంక్షేమం ప్రతి ఒక్కరికి కూడా అట్టడుగు స్థాయి వర్గాల నుంచి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం చేరే విధంగా అదేవిధంగా అభివృద్ధి పనులు జరిగే విధంగా స్థానిక నాయకత్వంతో సమన్వయం చేసుకుని కార్పొరేటర్లైనా డివిజన్ అధ్యక్షులైనా ఇన్ఛార్జీలైనా సర్పంచ్లైనా ఎంపీటీసీలైనా జెడ్పీటీసీలైనా మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులు అదేవిధంగా కూటమి నాయకులు జనసేన బీజేపీ నాయకులంతా సమన్వయం చేసుకుని నెల్లూరు రోడ్డు నియోజకవర్గంలో ఈ నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పథంలో నడిపించేదానికి ఒక ఆదర్శవంత నియోజకవర్గంగా రాష్ట్రంలో తీసుకోవడానికి శక్తి వంచన లేకుండా స్థానిక నాయకత్వంతో కలిసి కృషి చేస్తాం దానిలో భాగంగా ఈరోజు యాభై రోజులు పూర్తి చేసుకున్నాం దాదాపు యాభై రోజుల్లో పదిహేను వేలకు పైగా గడపకు తిరగడం జరిగింది అరవై వేల మందిని కలవడం జరిగింది దానికి సంబంధించిన సమస్యలను తెలుసుకున్నాం ఇప్పటికే దాదాపు నలభై శాతం సమస్యలని కూడా తెలుసుకలిగాం అది కరెంటు అయినా కానీ బోట్ అయినా డ్రైన్ అయినా తెలియదు అర్బన్లో ఇప్పటికే ఇరవై ఆరు కోట్స్తో నలభై నలభై కోర్టులతో జరుగుతూ ఉన్నాయి మూడు వందల మూడు పనులు అదేవిధంగా గ్రామాల్లో కూడా రోడ్లు కానీ ట్రైన్లు కానీ జరుగుతున్నాయి కరెంటు పనులు జరుగుతూ ఉన్నాయి తప్పకుండా రాబో రోజుల్లో కూడా ఇవన్నీ కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ ఏదైతే ఈరోజు యాభై రోజు ఒకటో డిజిన్లో జరిగిందో అత్యంత అద్భుత పనులతో అత్యంత అద్భుతంగా స్థానిక నాయకులందరూ కూడా కంపెనీలకి ప్రజలందరూ కూడా జీవించారు ఆదరించారు ఆశీర్వదించారు అయితే ఈ కార్యక్రమాన్ని గడప యాభై రోజులు పూర్తి చేసుకున్న తర్వాత ఏదైతే వేసవి దృష్ట్యా నేను అప్పుడే కాదు నాతో తిరిగే నాయకులు కానీ కార్యకర్తలు కానీ మిగతా కూడా ఇబ్బంది పడుకోవడంతో అమ్మలో ఎంత తీవ్రంగా ఉన్నాయనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని జూన్ ఎండ్ దాకా ఆపేసి ఉదయం మొదటి వారంలో తిరిగి పునః అని మీ ద్వారా అందరికీ తెలియజేస్తాం లోపల కూడా ఈ రెండు నెలలు పంపించేది ఏం లేదు ఏదైతే అభివృద్ధి పనులు జరుగుతున్నాయో మిగతా సమస్యల మీద కూడా డివిజన్ల గ్రామాల్లో కూడా చూపా అన్నీ కూడా పూర్తి చేస్తాం నెల్లూరు దూరాల నియోజకవర్గం అభివృద్ధి విషయంలో రాజీపోయే ప్రశ్నే లేదు నెల్లూరు దూరం నియోజకవర్గం క్షేమమే సంక్షేమమే ఉద్దేశంగా మేము పనిచేస్తామని తెలియజేస్తూ నెల్లూరు దూరం నియోజకవర్గం అభివృద్ధికి మాకు అన్ని విధాల సహకరిస్తున్నారు మరొకసారి అన్ని విధాలా సహకరిస్తున్న ముఖ్యమంత్రి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు యువనేత నమేష్ గారు స్థానిక మంత్రివర్యులు నారాయణ గారు రామారాయణ గారు అదేవిధంగా చందాకరణకు సహకరించిన ప్రతి ఒక్క అధికారికి కూడా వీరి పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం ముఖ్యంగా అదేవిధంగా ఈ యాభై రోజుల పాటు ఇల్లు దూరం నియోజకవర్గంలో ఈ గడప గడప కోటం రెడ్డి హార్ అనే కార్యక్రమం విజయవంతం కావడానికి నాతో పాటు కష్టపడిన తెలుగుదేశం పార్టీ నాయకులు అనుకొత్త ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ని సబ్స్క్రైబ్ చేయండి